ఇది మీకు అర్థమైతే గాన ఏంటి అనేది మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి.
తాబేలు బుర్రలా ఉంటుంది. అటు డౌన్ ఉంటుంది, ఇటు డౌన్ ఉంటుంది, ఇటు డౌన్ ఉంటుంది, నాలుగు వైపులా కూడా డౌన్ ఉండి తాబేలు బుర్ర పైన ఏ విధంగానైతే క్షేత్రం నిర్మించడం జరిగిందనేది ఆ విధంగా ఉంటుంది క్షేత్రం కూడా.
ఇక్కడ శివుడు స్వయంగా వెలిసాడనమాట ఇక్కడ. అందుకే ఇక్కడ ఈ దుబ్బ రాజేశ్వర స్వామిని స్వయంభూ అని పిలుస్తారు.
Hi guys, welcome to you channel. Jagtial డిస్టిక్లోని దుబ్బ రాజేశ్వర స్వామి గుడిని చూపించబోతున్నాను ఇప్పుడు. ఈ గుడి హైదరాబాద్ నుండి 190 కిలోమీటర్స్ ఉంటుంది. జగిత్యాల బస్ స్టాండ్ నుంచి అయితే 10 కిలోమీటర్స్ ఉంటుంది. ఇక కొంచెం ముందుకు వెళ్ళాక ఒక కమాన్ ఉంటుంది. కమాన్ నుంచి 3 నుంచి 4 కిలోమీటర్లు ఉంటుంది ఈ టెంపుల్. ఈ గుడి స్పెషల్ ఏంటంటే వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి తరువాత ఈ దుబ్బరాజేశ్వర స్వామికి అంత ప్రాముఖ్యత ఉంటుంది. ఈ శివరాత్రికి మీరు వెళ్ళాలనుకున్న టెంపుల్ లిస్ట్లో ఈ టెంపుల్ని కూడా యాడ్ చేసుకోండి, దర్శించుకోండి. ఇక వీడియోలోకి వెళ్దాం.
ప్రజెంట్ నేను దుబ్బ రామేశ్వర స్వామి ఆలయంలో ఉన్నాను. ఈ ఆలయం జగిత్యాల డిస్టిక్లోని సారంగపూర్ మండలంలోని పెంబట్ల కోనాపూర్ అనే గ్రామంలో ఉంది. సో ఈ టెంపుల్కి మాత్రం చాలా పురాతనమైన స్థల పురాణము చరిత్ర ఉంది. అసలు ఏంటి ఈ స్టోరీ, ఎలా ఇక్కడ స్వయంభుగా వెలిసారు దుబ్బ రామలింగేశ్వర స్వామి, ఎవరికి దర్శనం ఇచ్చారు ఏంటి అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. నాతో పాటు లోపలికి వచ్చేయండి. ఏంటి, ఎలా ఉన్నారు, ఇక్కడ ఎలా దర్శనం ఇస్తున్నారు స్వామివారు, అసలు ఈ చరిత్ర ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో మనకి ముందు రాగానే ధ్వజస్తంభం కనిపిస్తుంది. బంగారు రంగుతో ఈ ధ్వజస్తంభం మనకి దర్శనం ఇస్తుంది. సో చూద్దాం లోపలికి వెళ్ళి అసలు ఏంటి అనేది. ఇక్కడ మెట్లు కట్టారు. ఈ మెట్లు దేనికోసం వెళ్ళి చూద్దాం. సో ఇక్కడ దేనికోసం అనుకున్నా ఇక్కడ దీపం పెడుతున్నారు. దీపాని కోసం ఇది ఇక్కడ లైక్ స్టెప్స్ లాగా పెట్టి ఒక దీని మీద దీపం పెడుతున్నారు అన్నట్టు. సో ఎంట్రన్స్ నుంచి రాగానే మనకు కాళ్ళు కడుక్కోవడానికి ఒక ట్యాప్, అలాగే బావి ఉంది. పురాతన ఆలయాల్లో ముఖ్యంగా మనకి ఇప్పుడంటే ట్యాప్స్ వచ్చినాయి కదా, అప్పుడైతే బావి నీళ్లు చేదుకొని మరి మనం కాళ్ళు కడుక్కొని ఆలయంలోకి వెళ్ళే వాళ్ళము. సో లోపల చూడండి ఎంత అందంగా ఉందో. అలా పడేసి ఇక్కడ తాబేలు మాట్లాడతాయి ఇక్కడ. సో ఇట్లా సైడ్కి చూడండి, రెండు తాబేలు మనకి కనిపిస్తున్నాయి. ఇంకా లాస్ట్ ఇక్కడ చూడండి, మంచిగా బండ మీద కూర్చొని ఉన్నది అది. మనం ఇదన్నమాట మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడ నుంచే లోపలికి వెళ్ళాలి స్వామివారిని దర్శించుకోవడానికి. మనస్ఫూర్తిగా మనం ఉండడానికి, ప్రశాంతంగా ఉండడానికి ఈ స్వామివారు మనకి ఇలా దర్శనమిస్తున్నారు. సో ఎక్కడైనా కూడా మనం చూడము, ఇక్కడ గండదీపం ఉంది. సో గండదీపం మనం చూద్దాము. ఏ శివాలయంలో కూడా అలా మనం చూడలేదు. ఇక్కడైతే వెరీ స్పెషల్గా అంటే ఇక్కడ ప్రతిష్ఠించారు. సో ఈ గండదీపం ఎందుకు అని అంటే నెత్తి మీద ఒక కుంపటి పెట్టుకొని దానిపైన గుగ్గిలం అలా వేసి ధూపం లాగా వేసి గుడి చుట్టూ తిరిగి అక్కడ పెట్టి నూనె పోసి పెడతారనమాట. సో అదే అనమాట ఇక్కడ గండదీపం పెట్టడానికి విశిష్టత. మనస్ఫూర్తిగా శిరోభారం అనేది తగ్గడానికి ఇక్కడ గండదీపం ఉంది. ఇక్కడ స్థల పురాణం అది చెప్తున్నారు. గుడిలోని ప్రధాన అర్చకుల వారు చంద్రశేఖర శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడి గుడి ప్రాముఖ్యత ఏంటి, అసలు ఇక్కడ ఎలాంటి అభిషేకాలు జరుగుతాయి, అర్చనలు ఎలాంటివి జరుగుతాయి అని తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అండి.
ఆయుష్మాన్ భవండి.
స్వామి చెప్పండి, అసలు ఇక్కడ దేవుడికి ఉన్న ప్రధానమైన ప్రాముఖ్యత ఏంటి, ఎలా వెలిసారు, ఇక్కడ దేవుడికి ఎలాంటి అభిషేకాలు చేస్తున్నారు, మీరు ప్రత్యేకమైన పూజలు ఏం చేస్తున్నారో తెలియజేయండి.
నమ శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాసృష్టవపుర్ధరాభ్యాం నగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమ శంకర పార్వతీభ్యాం. ఇది చాలా ప్రశస్తమైనటువంటి శైవక్షేత్రం. మన కరీంనగర్ జిల్లాలో వేములవాడ, కాళేశ్వరం ఆ దాంట్లో ఆ కోవకు చెందినటువంటి దేవాలయం ఇది కూడా. ఈ దేవాలయం దాదాపుగా శాతవాహన కాలంలో కట్టినటువంటి దేవాలయం. అయితే ఆ మరుగున పడేసి తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత, అంటే దాదాపు 300 పై సంవత్సరాల చిలుకున ఈ దేవాలయాన్ని పునర్నిర్మాణం గావించబడింది. ఈ దేవాలయం అప్పటి నుంచి అనేకమైన భక్తుల చేత, అనేకమైనటువంటి అభిషేకముల చేత, ఉత్సవముల చేత స్వామి విరాజిల్లుతున్నారు. స్వామివారు కోరినటువంటి కోరికలు తీర్చేటువంటి ఆయన చాలా సులభమైనటువంటి వాడు స్వామివారు. ఈ క్షేత్రానికి చాలా ప్రశస్తమైనది. ఈ క్షేత్రం ఉన్నటువంటి స్థానం ఏదైతే ఉందో ఈ స్థానము తాబేలు బుర్రలా ఉంటుంది. ఈ పైన ఇక్కడ పైన ఈ క్షేత్రం ఏదైతే ఉందో ఈ శివాలయము, ఈ క్షేత్రం తాబేలు బుర్రలా ఉంటుంది. అటు డౌన్ ఉంటుంది, ఇటు డౌన్ ఉంటుంది, ఇటు డౌన్ ఉంటుంది, నాలుగు వైపులా కూడా డౌన్ ఉండి తాబేలు బుర్ర పైన ఏ విధంగానైతే క్షేత్రం నిర్మించడం జరిగిందనేది ఆ విధంగా ఉంటుంది క్షేత్రం కూడా. ఇక్కడ ఆ మహాశివరాత్రి ప్రశస్తమైనటువంటి మహాశివరాత్రికి పర్వదిన కాలం లోపల అభిషేకాలు, అర్చనలు, రథోత్సవము, తర్వాత మహాన్యాస రుద్రాభిషేకం, తర్వాత హోమాలు అలాంటి ఇక్కడ బాగా జరుగుతూ ఉంటాయి. శివ కళ్యాణం ఉంటుంది ఇక్కడ. తర్వాత మహాశివరాత్రి తర్వాత శ్రావణ మాసంలో కూడా ప్రతి సోమవారం 5 సోమవారాలు, కార్తీక పౌర్ణమి రోజున, తర్వాత కార్తీక మాసం నెల రోజులు కూడా ఇక్కడ చాలా భక్తులు ఉంటారు. ప్రతి సోమవారం కూడా వేలాది మంది భక్తులు వస్తుంటారు, పోతుంటారు. ఈ దేవాలయంలో అభిషేకాలు, స్వామివారికి అన్న పూజ, తర్వాత వాహన పూజలు, తర్వాత నవగ్రహ పూజలు, తర్వాత ఈ కాలసర్పదోష పూజలు, ఇలాంటివన్నీ ఈ దేవాలయంలో జరుగుతూ ఉంటాయి. ఈ దేవాలయం చాలా ప్రశస్తమైనటువంటి క్షేత్రం.
అయితే ఓకే, ఎన్ని సంవత్సరాల క్రితం నాటి ఆలయం అని చెప్పొచ్చండి?
దాదాపు ఇది 300 పైచిలుకు దేవాలయం అండి.
ఓకే, అంటే శివరాత్రికి చాలా స్పెషల్గా అన్నారు కదా, సో ఎన్ని రోజులు అంటే 3 రోజులని మీరు చెప్పడం జరిగింది.
వాస్తవంగా అయితే ఇక్కడ 5 రోజుల కార్యక్రమాలు ఉంటాయి. ఒక రోజు ముందు అంటే 2 రోజుల ముందు మహాశివరాత్రికి ఒక రోజు ముందు కళ్యాణోత్సవం ఉంటుంది. అంతకంటే ఒక రోజు ముందు అంకురార్పణ, పుణ్యవాచనము, రక్షాబంధనము, గణపతి పూజ, వృత్తికరణము ఇవన్నీ చేస్తూ ఉంటారు. ధ్వజారోహణం ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. రెండో రోజున మహాశివరాత్రి కంటే ఒక రోజు ముందు రాత్రి ఒక సంధ్యా సమయం లోపల అంటే మా గోధూలి ముహూర్తాన ఇక్కడ స్వామివారి కళ్యాణోత్సవం జరుగుతుంది. కళ్యాణంలో చాలామంది వేల మంది పాల్గొంటారు. తర్వాత తెల్లవారి మహాశివరాత్రి రోజున రాత్రి 12 గంటలకు లింగోద్భవ కాలమున స్వామివారికి రుద్రాభిషేక నిశి పూజ, మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం చేస్తారు. ఆ అభిషేకంలో వేలాది మంది పాల్గొంటారు. ఆ తర్వాత తెల్లవారి పారణ అనేటువంటి కార్యక్రమం ఉంటుంది. మధ్యాహ్నం 2 గంటలకి స్వామివారికి అన్నపూజ జరుగుతుంది. ఈ అన్నపూజ కూడా ఇక్కడ చాలా ప్రశస్తమైంది. ఈ అన్నపూజలో కూడా వేల మంది భక్తులు పాల్గొంటారు. మూడవ రోజు రథోత్సవం అనే కార్యక్రమం ఉంటుంది. ఆ రథోత్సవం అంగరంగ వైభవంగా అత్యంత ప్రధానమైనటువంటి ఈ రథోత్సవం అనేది ఇక్కడ చాలా బ్రహ్మాండంగా ఆ కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. తర్వాత మరుసటి రోజు ఐదవ రోజు అంటే సోమవారం నాడు ఆ స్వామివారికి మళ్ళీ శుద్ధి పుణ్యవాచనం ఇదంతా శుద్ధి చేసేసి పుణ్యవాచనం చేసేసి గణపతి పూజ, ఆ తర్వాత మహాలక్ష్మి అమ్మవారి పూజ, తర్వాత రక్షాబంధనం చేసేసి మృత్యుకరణం కూడా చేసేసి స్వామివారికి మహాన్యాసపూర్వక ఏకాశుద్రాభిషేకం చేస్తారు. ఆ తర్వాత అన్నదాన కార్యక్రమం అనేది ఇక్కడ జరుగుతూ ఉంటుంది.
ఓకే. అంటే ఈ ఆవరణలో, ఈ టెంపుల్ ఆవరణలో ఇంకా ఏ ఏ దేవుళ్ళని ప్రతిష్ఠించారండి?
పక్కన అలివేలు మంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారు కొలువై ఉన్నారు. ఆ పక్కన వెంకటేశ్వర స్వామి క్షేత్రం కంటే ముందే ఇక్కడ రామాలయం ఉంది. ఆ రామాలయం కూడా దాదాపు 1974లో నిర్మితమైంది. అప్పటి నుంచి ఆ రామ కళ్యాణము, రామోత్సవాలు, తర్వాత అక్కడ ఆ రాముడికి సంబంధించిన ఉత్సవాలన్నీ అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంటాయి. రామ కళ్యాణం కూడా చేస్తూ ఉంటాం. ఇక్కడ పక్కన ఉన్న వెంకటేశ్వర స్వామి వారికి పాల్గొన మాసంలో ఆ కళ్యాణ ఉత్సవం కూడా జరుగుతూ ఉంటుంది. తర్వాత ఆ పక్కనే ఆంజనేయ స్వామి ఉన్నాడు, అది కూడా ప్రశస్తమైంది చాలా. ఆ ఆంజనేయ స్వామికి హనుమాన్ జయంతి రోజు చాలా వేల మంది భక్తుల ద్వారా అభిషేకాలు, అర్చనలు మొదలగు కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి.
ఓకే, thank you అండి.
ధన్యవాదాలు.
ఈ టెంపుల్ చరిత్ర గురించి చెప్పుకోవాలంటే ముందుగా శాసనం గురించి చెప్పుకోవాలి. ఈ శాసనం దొరికిన ఈ శిల అన్నమాట ఇది. సో ఇక్కడ మీరు కంప్లీట్గా కీన్ అబ్జర్వేషన్ చేస్తే ఇక్కడ సూర్యుడు, చంద్రుడు కూడా ఉన్నారు. సో ఈ అక్షరాలు ఏవైతే దీని మీద లిఖించబడ్డాయో ఈ అక్షరాలు ప్రాకృత భాషలో లిఖించబడి ఉన్నాయి. సో ఇది మనకి ఈ టెంపుల్ విశిష్టత గురించి చెప్పాలంటే శాసనం గురించి చెప్తే ఏ కాలంలో ఈ టెంపుల్ మనకి అభివృద్ధి చెందింది, ఏ కాలంలో ఎవరు పరిరక్షించారు ఏంటనేది తెలిసిపోతుంది. సో ఈ శాసనం అయితే శాతవాహనుల శాసనము అని చెప్పేసి అంటున్నారు.
సో నేను దుబ్బ రాజేశ్వర స్వామి దేవాలయానికి వచ్చినప్పుడు ముందు ధ్వజస్తంభం ఉంది, ఈ టెంపుల్ ఉంది, ఈ టెంపుల్ ఉంది అని చెప్పేసి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. కానీ ఏ టెంపుల్కైనా కూడా స్థల పురాణం అనేది చాలా స్పెషల్, అది ఇంపార్టెంట్ అన్నమాట. ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎవరి కాలంలో స్టార్ట్ అయింది, ఏంటి దానికి ఉన్న చరిత్ర ఏంటి అనేది స్థల పురాణం అని చెబుతుంది. సో ఇక్కడ ఈ దుబ్బ రాజేశ్వర స్వామి ఆలయానికి వచ్చేసరికి స్థల పురాణం ఏంటంటే, అప్పట్లో కొన్ని వందల సంవత్సరాల క్రితం అంట కంప్లీట్ ఈ ప్రాంతం అంతా దట్టమైన అడవిలాగా ఉండేదంట. అడవిలా ఉన్నప్పుడు ఇద్దరు కట్టెలు కొట్టే వాళ్ళు వచ్చినప్పుడు ఇక్కడ శివుడు స్వయంగా వెలిసాడనమాట ఇక్కడ. అందుకే ఇక్కడ ఈ దుబ్బ రాజేశ్వర స్వామిని స్వయంభూ అని పిలుస్తారు. సో ఇక్కడ ఇంకా విశిష్టత ఏంటి అని అంటే, ఇది శాతవాహనులు దీన్ని సంరక్షించారు అని చెప్పేసి చెబుతున్నారు. సో ఇక్కడ ఇంకా విశిష్టమైనది ఇంకా చెప్పాలి అని అంటే, మనకి వేములవాడ రాజరాజేశ్వర స్వామి ఆలయం ఉంది కదా, ఆ ఆలయాన్ని ఈ దుబ్బ రాజేశ్వర స్వామికి అన్నగా భావిస్తారంట. అక్కడ ఎలాగైతే అన్ని విశిష్టంగా అర్చనలు, పూజలు, కోడలతో వాళ్ళు మొక్కులు తీర్చుకోవడము అన్ని చేస్తుంటారు కదా, సేమ్ అలాగే ఇక్కడ కూడా కోడలతో వాళ్ళ మొక్కులు తీర్చుకుంటారు. ఈ ఆలయం సంరక్షించే వాళ్ళు వాటిని సంరక్షిస్తున్నారు, ఈ గోశాలను కూడా చూసుకుంటున్నారు అనమాట. సో ఇక్కడ మనకి శ్రీశైలము అలాగే వేములవాడ ఎంత పురాతనమైన ఆలయాలు, ఎంత చరిత్ర గల ఆలయాలు అనేది మనకు తెలుస్తుంది. అంతకి సరిసమానమైన అంత విశిష్టమైన టెంపుల్ ఈ బుగ్గ రాజేశ్వర స్వామి ఆలయము. సో ఈ టెంపుల్కి అయితే చాలా విశిష్టత ఉంది. ఇక్కడ మహాశివరాత్రి, కార్తీక మాసము చాలా విశిష్టంగా పూజలు జరుగుతూ ఉంటాయి. ఇక రథసప్తమి కూడా, అంటే రథసప్తమి కూడా చాలా బాగా చేస్తారంట. రీసెంట్గానే మనకి రథసప్తమి కూడా జరిగింది. సో శివరాత్రికి ఎవరైతే మొక్కులు చెల్లించుకోవాలనుకుంటున్నారో ఇక్కడికి రావచ్చు. మనకి వేములవాడలో ఎంత విశిష్టతంగా జరుగుతుందో 3 రోజుల పాటు ఇక్కడ కూడా శివరాత్రికి చాలా స్పెషల్గా పూజలు అలాంటివి కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఇక మనకి కొన్ని రోజుల్లోనే శివరాత్రి రాబోతుంది. సో ఇక్కడ ఉన్న దగ్గరలో ఉన్న వాళ్ళు కావచ్చు, లేకపోతే హైదరాబాద్ నుంచి రావాలనుకునే వాళ్ళు కూడా మనకి లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఆ లింక్ చూసుకోండి, చూసుకొని ఇక్కడికి వచ్చి మీ మొక్కులు తీర్చుకోండి. ఇక్కడ ఏదైనా కూడా మొక్కు తీర్చుకోవడం అనేది చాలా స్పెషల్ అన్నమాట. ఎందుకనంటే స్వామి చాలా ప్రశాంతంగా ఉంటారు, మన ప్రశాంతతని పెంచుతారు అనే విశిష్టత ఉందన్నమాట ఇక్కడ ఈ దుబ్బ రాజేశ్వర స్వామికి. ఇంకొక విషయం చెప్పాలి అని అంటే, నేను ఇక్కడ కూర్చోడానికి రీజన్ కూడా అదే. మీకు ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, చెక్కబడి ఉన్నాయి, ఇవన్నీ దొరికినవంట. స్వయంభుగా ఎప్పుడైతే ఆ స్వామివారు వెలిసారో అప్పుడు కూడా ఇవి కూడా అప్పుడే దొరికాయి అని చెప్తున్నారు. సో ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, ఒకవేళ మీకు ఇక్కడ ఈ కనిపిస్తుంది కదా, ఈ చెక్కబడి ఉంది దీనిపైన, ఇది మీకు అర్థమైతే గాన కామెంట్ చేయండి. మీకు ఏం అర్థమైంది, అసలు ఇది ఏంటి అనేది మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ మనకి కోడలు కనిపిస్తున్నాయి. ఇక్కడ విశిష్టత ఏ తెలంగాణలో ఏ శివాలయం చూసుకున్నా కూడా ఒక విశిష్టత ఉంటుంది. మొక్కులు వివిధ రకాలుగా తీర్చుకుంటూ ఉంటారు ప్రతి ఒక్కరు భక్తులు. సో ఈ ఆలయంలో ఏంటంటే కోడలను కట్టి వాళ్ళ మొక్కులు అయితే తీర్చుకుంటున్నారనమాట ఇక్కడ. సో ఇక్కడ చూడొచ్చు ఎన్ని మనకి బసవలు అని అంటారు, బసవలు ఉన్నాయో మీకు అర్థమవుతుంది చూస్తే. సో ఇక్కడ చెట్టు చూడండి, ఎంత పురాతనమైన చెట్టో మీకు అర్థమవుతుంది చూస్తే. అసలు నాకు తెలిసి కొన్ని వందల సంవత్సరాలు ఉండి ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఈ చెట్టును చూస్తే మీకు ఏమనిపిస్తుంది, ఎన్ని సంవత్సరాలు అని అనిపిస్తుందో తెలిస్తే కామెంట్ చేయండి మాకు. చూస్తే నాకైతే చాలా పురాతనమైన చెట్టులా కనిపిస్తుంది. సో ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ కోడలను కట్టి మొక్కులు తీర్చుకుంటారనమాట. రాజరాజేశ్వర స్వామి వేములవాడలో ఇలాగే కోడలను కట్టి మొక్కులు తీర్చుకుంటారనమాట. సో ఆ రాజరాజేశ్వర స్వామి ఆలయం అంటే అక్కడ ఉన్న రాజరాజేశ్వర స్వామిని ఇక్కడ దుబ్బ రాజేశ్వర స్వామికి అన్నగా భావిస్తారంట. ఇక్కడ చూడండి ఎంత బాగుందో చూస్తుంటే. మనం మెయిన్ ఎంట్రన్స్ శివాలయంలోకి వెళ్ళి శివుని దర్శనం తర్వాత కొంచెం ముందుకు వస్తే పక్కకి ఇక్కడే మనకి సీతారాముల ఆలయం కూడా కనిపిస్తుంది. సో ఈ ఆలయం అయితే 1976 సంవత్సరంలో ఈ ఆలయం నిర్మించారంట. సో ఇక్కడ శాతవాహనుల నుంచి ఈ ఆలయం ఉంది. అప్పుడు నుంచి ఈ ఆలయం ఇలా కొనసాగుతూనే ఉంది. తర్వాత తర్వాత కొన్ని రోజుల సంవత్సరాల తర్వాత దీన్ని డెవలప్ చేశారంట. సో ఇక్కడ నిత్యం పూజలు జరుగుతూనే ఉంటాయి. అంటే ఇలాగే సీతారామస్వామి తర్వాత వెంకటేశ్వర స్వామి ఆలయం కూడా ఉంది పక్కనే. అంటే ఆ వెంకటేశ్వర స్వామి ఆలయం, ఆ వెంకటేశ్వర స్వామి గురించి, అలాగే సీతారాముల స్వామి వారి కళ్యాణము, ఇలాంటి ప్రతి ఒక్కటి నిత్యం 365 రోజులు అంటే 365 రోజులు పూజలు, కళ్యాణాలు, అర్చనలు ఇలాంటి పూజలు కొనసాగుతూనే ఉంటాయి అన్నమాట. ఇది చాలా పురాతన ఆలయం కాబట్టి ప్రతిరోజు ఏదో ఒకటి స్పెషల్ ఉంటూనే ఉంటుంది.
పక్కనే వెంకటేశ్వర స్వామి గుడి ఉంటుంది. సీతారాముల గుడి పక్కనే వెంకటేశ్వర స్వామి. సో ఈ టెంపుల్ కూడా చాలా విశిష్టమైనది అని చెప్పొచ్చు. చాలా పురాతన కాలంలోనే దీన్ని కూడా నిర్మించారు. పక్కనే ఉంటుంది. ఇక్కడ స్పెషల్ ఏంటంటే వెంకటేశ్వర స్వామి సతీ సమేతంగా ఉంటారు అక్కడ. అలాగే ఆండాలమ్మ కూడా పక్కనే ఉన్నారనమాట. సో లోపలికి వెళ్ళి చూద్దాము ఎప్పుడు కట్టించారనేది. ఒకవేళ మెన్షన్ చేస్తుంటే ఇయర్ నేను అది కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను. సో లోపలికి రండి. సో ఇక్కడ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటే సాక్షాత్తు తిరుపతికి వెళ్ళి వెంకన్నను దర్శించుకున్నట్టే అని భక్తులు ఇక్కడ నమ్ముతారు. చాలా మంది వేల సంఖ్యలో ఇక్కడికి భక్తులు వచ్చి దర్శనం చేసుకుంటారు అనమాట. ఇక్కడ అక్కడ ఎలాగైతే మనకు స్వామివారి దర్శనం ఇస్తారో, ఏ రూపంలో దర్శనం ఇస్తారో, ఇక్కడ కూడా సేమ్ సాక్షాత్తు అలాగే ఆయన దర్శనం ఇవ్వడం విశేషం అనమాట ఈ టెంపుల్కి.